Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి మీ అందరికీ. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి పదహారవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ నిన్న మొన్నట్లాగానే వచ్చింది అని చెప్పొచ్చండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ అనంతపురం సరౌండింగ్స్లో వచ్చేసి టొమాటో స్టాక్ అనేది చాలా తక్కువగా ఉంది. ఎండలు ఒక రీజను అండ్ అందులోనూ అన్ సీజన్ కూడా ఒక రీజను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందల బాక్సులు అండి. Eleven thousand five hundred boxes వచ్చిందనమాట. సో నిన్నటి మీద అయితే జస్ట్ కొద్దిగా పెరిగింది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు total tomato stock eleven thousand five hundred boxes, పదకొండు వేల ఐదు వందలు. అండ్ అనంతపురంలో కేవలం పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇది స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. Thank you for watching this video.